నల్లని కాటుక పెట్టి గాజులు పెట్టి గజ్జా కట్టి గుట్టుగా సింటే కొట్టి వడ్డాణాలే ఒంటికి పెట్టి తెల్లని చీర కట్టి మల్లెలు చుట్టి కొప్పున పెట్టి పచ్చని పాదాలెట్టి ఎర్రని బొట్టు పారాణెట్టి చీకటింట దీపామెట్టి చీకు చింత పక్కా నెట్టి నిన్ను నాలో దాచిపెట్టి నన్ను నీకు దోచిపెట్టి పెట్టు పోతా వద్దే చెట్టింకి చెయ్యి పట్టిన్నాడే కూసే వల్లంకి పెట్టేది మూడే ముళ్ళమ్మి నువ్వు పుట్టింది నా కోసమమ్మి. ఇక నీ సొగసు నా వయసు పేనుకునే ప్రేమలలో యమహో నీ యమ యమ అందం చెలరేగింది ఎగదిగ తాపం నమహో నీ జమ జమ వాటం.